Hello friends, ఈరోజు ఈ వీడియోలో పూర్ణాలు లేదంటే బూరెలు లేదంటే పూర్ణం బూరెలు ఈ రెసిపీని చాలా ఈజీ ప్రాసెస్లో ఈ వీడియోలో చూసేద్దాము. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా మన ఆంధ్ర జిల్లాల్లో ఎక్కడైనా కూడా ఈ బూరెలు అనేటివి ఉండాల్సిందే అనమాట. బూరెలు గారెలు అని చెప్పేసి పేరెడ్ పదాల్లాగా బాగుంది కదా, తింటే ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. మినపప్పుతో చేశారంటే హెల్దీ కాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. తప్పకుండా ఈ వీడియో రెసిపీని ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు శనగపప్పుని బాగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసేసుకుని దాంట్లోకి రెండు కప్పుల నీళ్లు వేసేసుకున్నాను. ఒక నాలుగైదు విజిల్లు వచ్చేదాకా పెట్టుకున్నామంటే మనకు వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే, ఈ శనగపప్పుని మీరు ఇట్లా చిదిమి చూసారంటే మనకు మనకు కావలసినట్టుగా ఉడికిపోయిందనమాట. తర్వాత మనకు ఒక స్మాషర్ తీసుకోండి, లేదంటే పప్పు గిత్త తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. కావలసినటువంటి పూర్ణానికి మనకు నైంటీ పర్సెంట్ కంప్లీట్గా బాగా స్మాష్ అయిపోవాలి. సో తర్వాత మనము దాన్ని పక్కన ఉంచేసుకున్న తర్వాత ఒక బ్యాండ్లు తీసేసుకొని ఆ ఆ నాన్ స్టిక్ బ్యాండ్లు ఎస్పెషల్లీ ప్రిఫర్ చేయండి. దాంట్లోకి ఈ ఈ పూర్ణాన్ని మొత్తం అంతా దాంట్లోకి వేసేసుకోండి. తర్వాత మనము దాంట్లోకి ఒక కప్పు శనగపప్పు కాబట్టి మనం ఒక కప్పు బెల్లపు తురుము వేసేసుకొనేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. బాగా కలుపుకుంటూ ఉండంగానే మనం ఒక చుక్క నీరు పోయకుండానే మనము ఈ బెల్లమే దాంట్లో కరిగిపోయేసేసి ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్లో ఏ విధంగా అయితే మనకు గట్టి పదార్థంగా ఉండిందో ఆ తర్వాత లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసింది. ఈ విధంగా నీళ్ళ నీళ్ళగా తయారైంది కదా. ఈ పదార్థాన్నే, ఈ పూర్ణమే తర్వాత మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ బాగా కలిగి తిప్పుకుంటూ ఉండాలి. ఎప్పటిదాకంటే ఈ పూర్ణం అనేది మనకి బ్యాండ్లీలో నుంచి సపరేట్ అయిపోయేంతలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసేసుకుంటూ బాగా కలుపుకోండి. మీరు ఈ వీడియోలో చూసినారంటే మీకు అర్థమైపోతుంటుంది. మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మనకు ఈ పూర్ణపు ఉండలు కట్టేంతలా వచ్చేసి ఉండాలి. అట్ the same time బాగా ఉడికిపోయి ఉండాలి కూడా. పచ్చివాసన ఉండకూడదు. ఏ రకంగా కూడా మనకు పచ్చి స్మెల్, పచ్చి వాసన లేదంటే మనకు ఉడకలేదు అన్న ఫీలింగ్ ఉండకూడదు అనమాట. సో ఆ రకంగా రావాలి అంటే మనము ఈ విధంగా చేయాల్సిందే. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకోండి. చల్లారిన ఈ మిశ్రమంతో ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోకి మనము నాలుగు కప్పుల బియ్యం పిండిని కొలతలుగా వేసేసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు వేసేసుకుంటూ కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగానే నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకున్నారంటే మన రెసిపీ ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా వీడియోలో చూపించినట్టుగానే కలుపుకోవాలి. దీనికి ఇంకో ఇంపార్టెంట్ అయినటువంటి మిశ్రమం ఏంటంటే, నేను ఇక్కడ మినపప్పుని రెండు కప్పుల మినపప్పుని బాగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టేసేసుకొని ఆల్రెడీ పక్కన ఉంచుకున్నాను. మిక్సీ పట్టడము ఇవన్నీ ఏం చూపించట్లేదు కాబట్టి మీకు ఈ అడిషనల్గా ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ బియ్యపిండి మిశ్రమము తర్వాత ఈ మినపప్పు మిక్సీ పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమం రెండు కూడాను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువైపోయినాయంటే మనకు రెసిపీ ఖచ్చితంగా అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఈ వీడియోలో చూపించినటువంటి కన్సిస్టెన్సీ రావాలన్నమాట. సో ఏ విధంగా అయితే మనం ఈ బియ్యపిండి మిశ్రమంలోకి ఈ మినపప్పు మిశ్రమంను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనకు బూరెలకు కావలసినటువంటి మిశ్రమం మనకు రెడీ అయిపోతుంది. ఈ బియ్యపిండి మిశ్రమము మినపప్పు మిశ్రమం రెండు కూడాను కొద్దిగా టైం పడుతుంది, బట్ బాగా కలుపుకోవాలి. మీకు మరీ గట్టిగా అనిపిస్తుందంటే మీరు దాంట్లోకి తగిన నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు. ఈ వీడియోలో చూపించినటువంటి టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు కావలసినటువంటి మిశ్రమం తయారైపోతుంది అనమాట. అంటే బూరెలకు కావాల్సినటువంటి మిశ్రమం తయారైపోతుంది. మైసూర్ బోండాలకు ఏ విధంగా అయితే మనము బాగా బీట్ చేసుకుంటామో పిండిని, అదే విధంగా మనము ఈ బూరెల మిశ్రమాన్ని కూడా బాగా బీట్ చేసుకోండి. మనకు పర్ఫెక్ట్గా బూరె రెసిపీ, బూరె మిశ్రమం అనేది మనకు తయారైపోతుంది అనమాట. ఈ మిశ్రమం మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవాలంటే ఒక కప్పులో నీళ్ళు తీసేసుకొని మరి దీంట్లో కొద్దిగా జారి విడిచారంటే మనకు ఆ మిశ్రమం అనేది నీళ్ళలో తేలియాడుతూ ఉండాలి. అప్పుడు మనకు పక్కాగా రెసిపీ రెడీ అయిపోయిందని అర్థం అనమాట. దాన్ని పక్కన ఉంచేసుకోండి ఒక మూత పెట్టేసేసి. ఆ తర్వాత మనం ఆల్రెడీ పూర్ణపు ఉండలను చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసేసుకుంటూ ఇంకొకసారి చేత్తో బాగా బీట్ చేసేసుకొని ఆ పూర్ణపు ఉండలన్నింటిని కూడా దాంట్లోకి వేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా మొత్తం మునిగిపోయి ఉండేలాగా అద్దుకుంటూ ఆయిల్లో వేసుకోవడమే ఆలస్యం అనమాట. ఇక్కడ మనము ఆయిల్ని ఆల్రెడీ హై ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత మనం ఈ రెసిపీ స్టార్ట్ చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కంటిన్యూగా కంప్లీట్ రెసిపీ అంతా కూడా మనం దీంట్లో ఫాలో అయిపోవాలి. ఈ విధంగా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఈ గెరెట్తో మనం ఒకదానికొకటి విడిదీసుకుంటూ ఆయిల్లో బాగా రౌండ్ తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి, అన్ని వైపులా బాగా ఉడికేలాగా అనమాట. సో వీడియోలో చూపించినట్టుగా మీరు బాగా ఫ్రై చేసుకున్నారంటే మనకు ఈ బూరెలు అనే రెసిపీ అనేది చాలా యమ్మీగా వస్తుంది. లైట్ క్రిస్ప్గా, లోపల చాలా యమ్మీగా, అంటే సాఫ్ట్ టెక్స్చర్తో మనకు చాలా చాలా యమ్మీగా ఉంటుంది. థిక్ గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకున్నామంటే మన బూరెల రెసిపీ తయారైపోతుంది. చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు ఈ బెల్లము మరియు మినపప్పు అనేది పిల్లలకి చాలా పోషకాలు అందిస్తుంది. చాలా హై ప్రోటీన్ మరియు ఐరన్ ఉండేటువంటి ఈ రెసిపీ అనేది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కూడా చాలా హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియోని, ఈ రెసిపీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనేది ఆంధ్ర స్పెషల్. అన్ని పెళ్ళిళ్ళకి, అన్ని ఫంక్షన్స్లో కూడా తప్పకుండా ఈ రెసిపీ ఖచ్చితంగా చేస్తారు. ఎస్పెషల్లీ కోస్టల్ ఆంధ్ర సైడ్ కంపల్సరీగా చేస్తారనమాట. So thanks for watching and thank you all.